హాయ్ అండి. ఈరోజు వైఎస్ఆర్సిపికి సంబంధించిన అభిమానులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యంగా స్పెషల్గా ప్రత్యేకంగా అభిమానించే మాలాంటి వాళ్ళు కావచ్చు. ఎందుకంటే నాకు వైఎస్ఆర్సిపికి ఇప్పటికైతే ప్రస్తుతం అయితే అసలు డైరెక్ట్ కాంటాక్ట్స్ కానీ డైరెక్ట్ సంబంధం కానీ లేదు. ఒకప్పుడు పార్టీలో నేను ఉన్నా కానీ చాలా కాలం అయిపోయింది పార్టీ నుంచి బయటకు వచ్చేసి, దాదాపు 10 సంవత్సరాలు అయిపోయింది. అయితేనండి ఇది ఎంత బాధగా ఉన్నదంటే నిజంగాను, ఎందుకంటే ప్రత్యక్షంగా మేము చూసిన వాళ్ళం, జగన్మోహన్ రెడ్డితో మేము ఇంటరాక్ట్ అయిన వాళ్ళం కాబట్టి ఏంటంటే ఆయన గురించి బాధగా ఉంటుందన్నమాట ఇట్లాంటివన్నీ చూస్తున్నప్పుడు. ఇది నేను మూడోసారి నా జీవితకాలంలో ఇలాగ ఒక డిప్రెషన్, ఒక తీవ్రమైన డిప్రెషన్లోకి, ఎందుకంటే నేను చాలా మొండి మనిషిని, నా కళ్ళల్లో ఎప్పుడూ నీళ్లు రావు, అఫ్కోర్స్ ఇప్పుడు కూడా రాలేదనుకోండి, కానీ ఏంటంటే గుండె బరువు అయిపోయి డిప్రెషన్ అయిపోయి ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా కూర్చోవాలి అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏంటంటే ఇది మూడోసారి. మొదట శ్రీ పెరంబుదూరులో రాజీవ్ గాంధీ చచ్చిపోయినప్పుడు ఇలాగే బాధపడ్డ ఆ రోజు ఆ రోజుల్లో మేము మెడ్రాస్లో ఉండేవాళ్ళం. నేను నా ఓన్ ఐటీఐ రన్ చేస్తూ ఉండేదాన్ని. అయితే రాత్రి తెల్లవారుతూ తెల్లవారుతూ ఉండగా ఇట్లా రాజీవ్ గాంధీ అంటే పక్కనే మద్రాస్ పక్కనే శ్రీ పెరంబుదూరు. అంతకుముందు నేను నా ఐటీఐలో నాకు ఎవరో ఇన్విటేషన్ ఇచ్చారు, రాజీవ్ గాంధీకి సంబంధించిన ఒక మంచి పెద్ద ఏదో ఒక సభ జరుగుతున్నది, మీరు కూడా రండి మేడం అని. ఎందుకంటే ఇట్లాగ హెడ్ ఆఫ్ the institutions నుంచి పిలుచుకుపోతూ ఉంటారన్నమాట. చాలామంది వెళ్తూ ఉంటారు, సరదా పడతారు. కానీ ఏంటంటే జనాలు గుంపులు, అందులో రాత్రిపూట వెళ్ళటం, ఆ జనాలు గుంపులు అవన్నీ ఏదో పిలిచిన వాళ్ళు ఏదో మన మీద ఏదో కన్సర్న్ ఉంటుంది, కానీ ఈ అందుకు వచ్చిన మనకు పీడ అని చెప్పి నేను వెళ్ళాల యాక్చువల్గా ఆ రోజున ఆ మీటింగ్కి. ఆ మర్నాడు రాజీవ్ గాంధీ ఇట్లాగ బాంబ్ బ్లాస్ట్లో చచ్చిపోయాడు అని చెప్పింటే నేను తీవ్రంగా బాధకి గురయ్యాను, డిప్రెషన్కి గురయ్యాను. అసలు నోట్లో నుంచి మాట రాలేదు. అసలు నేను వర్క్కి కూడా వెళ్ళలేకపోయాను, కాలేజీకి కూడా వెళ్ళిపోయి చూసుకోలేకపోయాను అనమాట. ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి పిలిపించి, ఇంటికి పిలిపించి ఇట్లా చూసుకోండి మీరు ఒక 4 రోజులు నాకు బాగాలేదు ఒంట్లో అని అంటే సరే అయిపోయింది. అయిన తర్వాత వైఎస్ గారు చచ్చిపోయినప్పుడు కూడాను అలాగే చాలా బాధపడ్డాను, చాలా బాధపడ్డాను. అట్లాగే ఒక వారం 10 రోజులు కాదు, ఒక నెల రోజులైతే బాధపడి ఉంటాను నేను. తీవ్రమైన మనోవేదన, తీవ్రంగా కలత చెందాను. నా మనసు పూర్తిగా డిస్టర్బ్ అయిపోయింది. అది అయిపోయింది. సరే, ఆ బాధలో నుంచి కూడా, ఎందుకంటే ఏదైనా సరే టైం మన అన్ని హీల్ చేస్తుందంటారు కదా, అట్లాగూ కాలం మన అన్నీ కూడాను చక్కగా అన్ని బాధల నుంచి బయటకు తెచ్చేస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టయితే అసలు చాలా అసహ్యకరంగా, ఒక నీచంగా భయం ఒక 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 10, 11 స్థానాలకి కుదింపబడి ఓడిపోయి కనీసం ప్రతిపక్ష నాయకుడిగా కూడా లేకపోవటం అనేది ఏంటంటే ఇది తీవ్రమైన మనస్తాపం. అసలు ఇది ఏంటంటే ఒక ఏడవగలిగేది కాదు, ఒకటి చెప్పుకోవటం కాదు, ఒక లేకపోతే మనసులో పెట్టుకోవటం కాదనమాట, పెట్టుకునే విషయం కాదనమాట. అంత బాధగా ఉంటుంది. అంటే ఏంటంటే ఎవరి మీద అసహ్యాలు ద్వేషాలు గెలిచిన వాళ్ళ మీద ఉండవండి. ఎందుకంటే ఎవరైనా సరే మంచి పనులు చేస్తుంటే మంచి మంచి చేస్తాం, మంచిగా మనం అప్రిషియేట్ చేస్తాం. చేశాడు అతను కాబట్టి నేను చూసిన చీఫ్ మినిస్టర్లలో దేశంలో ప్రతి రాష్ట్రంలో చీఫ్ మినిస్టర్లని నేను 40 సంవత్సరాలుగా నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఎక్సెప్షనల్ అంటాను. మాట మాటికి మాట మాటికి అదే మాట చెబుతాను నేను. అయితే వైఎస్ఆర్ గారు అయిన తర్వాత ఇట్లా అయింది, అయితే ఇట్లా జరిగింది. నేను అనుకుంటాను వైఎస్ఆర్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళిద్దరు కూడాను ప్రజలకి ఎవరు ఏం చేసినా కానీ ఎవరికి ఎంత మంచి చేసినా వాళ్ళకి మంచిగా కనిపించదండి. వైఎస్ఆర్ గారు సపోజ్ ఆయన అనామకంగా ఉన్న నాయకుల్ని, అనామకంగా ఉన్న వ్యక్తుల్ని తీసుకొచ్చి పెద్ద పెద్ద నాయకులుగా చేశాడు. ఆయన పదవుల్లో కూర్చోబెట్టాడు, మంత్రిత్వ శాఖలు ఇచ్చాడు, అవి చేశాడు, ఇవి చేశాడు. ఎక్కడో మార్కెట్ యార్డ్లో ఉన్న ఒక అనామక మనిషిని తీసుకొచ్చి మా కరీంనగర్ ఎంపీ చేశాడు ఆయన. ఆ మనిషిని చేశాడు. ఇప్పుడు మన కనుక సురేష్ని, నందిగం సురేష్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు, ఆఫ్కోర్స్ నందిగం సురేష్ని మంచి వినయ విధేయతలు చూపిస్తాడు అనుకోండి. అయితే ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా, కానీ చివరికి ఏమైంది, జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టినప్పుడు ఆయన కష్టకాలంలో ఎవ్వరు కూడా ఆదుకోలే. కనీసం ఆయన ఆత్మగా పిలిపించుకుని, ఆయన ఆత్మగా అనబడి, ఆయన ఆత్మగా సెల్ఫ్ ప్రొక్లెయిమ్ చేసుకున్న ఇంకొక వ్యక్తి కూడా, ఆయన కూడాను జగన్మోహన్ రెడ్డిని రెస్క్యూ చేయాలి, బాధలో ఉన్నాడు, ఓదార్చాలి అనేది లేదు, అయిపోయింది. సరే, అయితే జగన్మోహన్ రెడ్డి ఇంత చేశాడు, మరి ఏం జరిగింది ఆయనకి? నిన్న వాపోయాడు ఆయన. నిజంగాను ఒక రకమైన ఒక గద్గద స్వరంతో ఎంతో నన్ను నేను ఇంతమంది అక్క చెల్లెళ్ళమ్మలకి నేను ఇంత చేశాను, అవ్వాతాతలకి ఇంత చేశాను, రైతులకి ఇంతంత చేశాను, ఆటో డ్రైవర్లు అన్నయ్యలకి ఇట్లా చేశాను, వాళ్ళందరూ నా మీద ఎందుకు ఇంత కసిగా ఉన్నారు, ఎందుకు ఇంత కక్షగా ఉన్నారు అని బాధపడ్డారు, ఎందుకు నేను వాళ్ళకి నేనేం మోసం చేశాను అని బాధపడితే నిజంగాను అది నిజానికి రాజకీయాలంటే బిజినెస్ కాదండి, ఒక మానవత్వంతో కూడిన సేవకు సంబంధించినవైన ఒక ఎమోషన్ అంటా నేను. ఆ ఎమోషన్ ఎప్పుడైతే తప్పుతుందో అప్పుడు ఎవరికి కూడాను బాధ ఉండదు. కానీ ఆ ఎమోషన్తో కనెక్ట్ అయిన మనలాంటి వాళ్ళకి ఇలాంటివన్నీ బాధ కలుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ 5 సంవత్సరాలలో ముఖ్యంగా 3 సంవత్సరాలే అని చెప్తాను, 2 సంవత్సరాలు కరోనా వెళ్ళిపోయింది. చాలా ఎఫెక్టివ్గా చాలా చాలా ఎఫిషియెంట్గా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆయన నిజంగాను ఆయన చేస్తున్న పనులు పథకాలు చేస్తుంటే ఈ ప్రతిపక్ష నాయకులు, వాళ్ళకి సంబంధించిన మీడియా వీళ్ళందరూ కావచ్చు, మీ డబ్బులే మీకు ఇస్తున్నాడు, మీ డబ్బులే మీకు ఇస్తున్నాడు, ఏమన్నా తన సొంత డబ్బులు ఇస్తున్నాడా, మీ హక్కు మీకు అంటే జనాలు నిజంగాను చాలామంది అమాయకులు జనాలు ఏది పడితే అది నమ్మేవాళ్ళు ఏం చేశారంటే, మనకి రావాల్సిన డబ్బు ఇస్తున్నాడు కానీ మనకేంటి, మనం ఎందుకు ఇతనికి పెద్దగా గ్రాటిట్యూడ్ చూపించాలి అన్నట్టుగాను అదే ఆ మాటలు చెప్పుడు మాటలు విని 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 వాళ్ళు ఒక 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 ఫిక్సేషన్కి ఫిక్స్ అయిపోయారనమాట. కాబట్టి ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే అసలు మంచితనం కానీ మానవత్వం కానీ ఎవరికీ ఇప్పుడు నేనున్నానండి, నేను నాకు అక్కర్లేని బట్టలు కావచ్చు, నేను వేసుకొని బట్టలు కావచ్చు, ఇంకా ఆ బట్టల మీద ఎక్కువ నాకు మోజు తీరిపోయినప్పుడు, బోర్ అయినప్పుడు మనుషులకి ఇచ్చేస్తూ, నా దగ్గర ఉన్న స్టాఫ్కి ఇచ్చేస్తూ ఉంటా. అట్లాగే వంటిట్లో గిన్నెలు, కడాయిలు అట్లాంటివి కూడాను ఏవో మంచి మంచివి నేను కొనుక్కున్నప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటా. మొదట్లో ఇచ్చిన రోజున చాలా మంచిగా ఉంటారు. తర్వాత వాళ్ళే నాకు బ్యాక్ స్టాబింగ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఇప్పుడు ఇవాల్టి విషయం కాదు, అది చాలా కాలంగా నేను అబ్జర్వ్ చేస్తున్నా. పోనీ అట్లా చేస్తున్నారని వాళ్ళు అలా చేస్తున్నారని నేను మానాను అంటే నా సొంత గుణం నేను మానలే. ఇవాల్టి రోజు కూడా అదే చేస్తూ ఉంటాను. పోనీ వాళ్ళ కర్మ పోనీలే, మనం ఏం చేస్తాం, నాకు వద్దనుకున్నాను అవి ఎందుకు ఆ మూలపడి ఏడవటం ఎందుకు, ఎవరో ఒకళ్ళకి ఉపయోగపడుతుంది కదా, ఉపయోగం అవసరమైన వాళ్ళకి అన్నట్టుగాను. సో అట్లాంటివి నాకు కూడాను ఇలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అట్లాంటివి నేను ఎవరికైతే డబ్బులు ఇస్తానో, ఎవరికైతే వస్తువులు ఇస్తానో, ఎవరైతే మంచి అయితే కోరుకుంటానో వాళ్ళే నాకు చాలా చెడు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్కి కావచ్చు, లేకపోతే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, తన సొంత ఫ్యామిలీ మెంబర్సే కూడాను ఆయన్ని బ్యాక్ స్టాబింగ్ చేస్తే ఇంకా ఎవ్వరు ఏం చెయ్యలేరు. ఎందుకంటే ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాము, బాధపడ్డాము, ఏంది ఇట్లా ఎందుకు జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, జరుగుతుంటే మరి అంతే మరి. ఎందుకంటే ఇది కలికాలం కాబట్టి మనం ఏమి త్రేతాయుగంలో లేము, లేకపోతే ద్వాపర యుగంలో లేము. కలికాలం కాబట్టి ఇది కలియుగం కాబట్టి ఇది జరుగుతూనే ఉంటుంది. అట్లాంటి వాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి ఏమి ఎక్సెప్షనల్ ఏం కాదంటా నేను. కాబట్టి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పాము ఉంటుందండి. పాముకి పాము కూరల్లో మాత్రం విషం ఉంటుందంటారు. మామూలు నాగుపాము కానీ ఎక్కువ కూరలో ఉంటుంది. కానీ మనిషికి నిలువెల్లా విషమే అని చెప్పినట్టుగాను, అని మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగాను, నిజంగానే వాళ్ళు ఎంతో వాళ్ళు శోధించి వాళ్ళు పరిశీలించి ఇవన్నీ గమనించారు కాబట్టి ఇది నిజమే అనిపిస్తుంది అనమాట. మనిషికి ఎంత ఇచ్చినా తృప్తి ఉండదు, ఎంత చేసినా తృప్తి, ఇంకా ఇవ్వాలా, ఇంకా ఇవ్వాలా, ఇంకా ఇవ్వలేదు అనే ఒక రకమైన ఒక ఓవర్ అంబిషన్తో ఉంటారనమాట. కాబట్టి వాళ్ళ వాళ్ళ ఆశలకి అత్యాశలకి ఒక హద్దంటూ ఏం ఉండదు. కాబట్టి ఏంటంటే జనాలు కూడా ఇంకా జనం ఇంకా జగన్ ఏం చేసినా చేయకపోయినా ఇంకా చెయ్యాలి, ఇంకా చేయాలి. చంద్రబాబు ఏదో చీప్ లిక్కర్ చాలా చాలా చీప్గా ఇస్తానంటున్నాడు. మళ్ళీ అమ్మఒడిని ఏదో తల్లి వందనమో తండ్రి వందనమో ఏదో పెట్టాడు, ఆయన పేరు ఏదో పెట్టాడు. దానికి ఏదో నువ్వు మనీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తామని అన్నాడు కాబట్టి నిజమే అనుకుని ఆ ప్రలోభాలకి అవి లోనైపోయి అవి నిజమని నప్పి, అంటే అత్యాశ అనమాట, మనిషికి అత్యాశ అనమాట. కాబట్టి ఏంటంటే గ్రాటిట్యూడ్ లేకపోవటం అనేది నేను దాని గురించి మాట్లాడుతున్నాను. సో అదండి సంగతి. కాబట్టి పాముకి కూరల్లో విషం ఉంటే మనిషికి నిలువెల్లా విషమే అంటాను నేను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.